అందరికీ నమస్కారం. ప్రస్తుతం జరుగుతున్న అంశాల గురించి మనతో చర్చించడానికి ఈ రోజు మనతో పాటుగా ఉన్నారు ఎక్స్ డిప్యూటీ కలెక్టర్, అదేవిధంగా పొలిటికల్ అనలిస్ట్ అయిన రామ్ గోపాల్ రావు గారు. నమస్కారం సార్.
నమస్తే లక్ష్మి.
సార్, రీసెంట్గా జరిగిన విషయం ఏంటి అంటే, ఈ ఎక్కడైనా సరే అసెంబ్లీలో అయినా ఏ ఎక్కడైనా సరే కులమతాలకు సంబంధించిన అంశాలు ఏది మాట్లాడకూడదు అనేది ఒక రూల్. కానీ asaduddin owaisi గారు జై పాలస్తీనా అంటూ మొత్తం అందరి ముందు మాట్లాడారు. ఇందులో ఎంతవరకు కరెక్ట్ ఉంది? అసలు కరెక్టేనంటారా?
ముందుగా మీకు వీక్షకులకు నమస్కారాలు. ఇక్కడ asaduddin owaisi ఒక చట్టసభ, అది చట్టము రాజ్యాంగబద్ధమైన దేశంలో అత్యంత ఉన్నతమైన సభ.
అవును
అందులో ఈయన ప్రజాప్రాతినిధ్య చట్టము ప్రకారము ఎన్నుకొనబడిన వ్యక్తి కాబట్టి రాజ్యాంగానికి లోబడే ఉండాలి ఆయన.
అవును
ఇష్టారాజ్యం అక్కడ ఏదో రోడ్డు మీద గడబడి చేసి స్ట్రైక్ చేసి ఇష్టం నినాదాలు చేయడం అనేది కాకుండా ఇక్కడ పార్లమెంటరీ నియమ నిబంధనలకు లోబడి ఆయన ప్రవర్తించాలి. అది అది ఒక బాధ్యతాయుతమైన ఒక లోక్సభ సభ్యుడు ఆయనే అక్కడ పార్లమెంట్లో జై పాలస్తీనా అనడం చాలా పెద్ద తప్పు అది.
అవును
ఎందుకంటే అది ఒక విధమైన మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి ఒక ఇదవుతుంది. పాలస్తీనాకు భారతదేశానికి సంబంధం ఏముంది? పాలస్తీనా భారతదేశ అంతర్భాగమైనప్పుడు ఆయన పాలస్తీనా గురించి పార్లమెంట్ హౌస్లో మాట్లాడు తప్పులేదు.
మాట్లాడినా తప్పులేదు.
ఇది ఏదైనా అంతర్జాతీయ విషయాన్ని తీసుకొచ్చి జాతీయంగా ఏదైతుందో జా ఒక దేశంలో పార్లమెంట్ హౌస్ లోపల ప్రస్తావించడం చాలా పెద్ద తప్పు. అది సీరియస్ ఇష్యూ అవుతుంది. అవసరం అనుకుంటే దేశద్రోహం చట్టం కూడా దాని మీద ప్రభా దేశద్రోహం కింద చట్ట ప్రకారం చర్య తీసుకోవచ్చు అవకాశాలు ఉన్నాయి. కానీ కాకపోతే రాజకీయ నాయకులు ఏదైతే ఉందో ఆయన్ని మీరు తీసుకుంటారా లేదా అన్నది విషయం ఒకటి.
అంటే స్పీకర్ గారు రికార్డ్స్ నుంచి తొలగిస్తాము అనుకుంటా చెప్పారు. మరి
రికార్డు నుంచి తొలగించినంత మాత్రాన్నే ఆడికే సమస్య మాది సమస్య పోదు. ఎందుకంటే ప్రపంచం మొత్తంలో ఏదైతే ఉందో ఆ క్లిప్పింగ్ సోషల్ మీడియాలో వైరల్ అయిపోతుంది.
అవును.
అటువంటి అప్పుడు ఆయనకు దానికి ప దానికి సరిపోను ఫిట్టింగ్ ఏదైతే ఉందో ఆయనకు దానికి తగిన శిక్ష ఖచ్చితంగా పార్లమెంటు పార్లమెంటరీ ఏదైతే ఉందో ప్రివిలేజ్ కమిటీ ఉంటుంది కాబట్టి ఆ ప్రివిలేజ్ కమిటీ ముందు ఈయన నిలబెట్టి ఆయన దేశం తప్పుకు ఆయన క్షమాపణ చెప్తాడా ఏం చెప్తాడా అన్న దాని మీద అది ఖచ్చితంగా దాని మీద చేయాలి. ఈయనకు అంతగానో ఒకవేళ పాలస్తీనా మీద ఈయనకు ప్రేమ ఉండి అభిమానం ఉంటే ఇక్కడ కాదు, పాలస్తీనా గురించి ఈయన ఐక్యరాజ్య సమితి ముందు పోయి అక్కడ న్యూయార్క్లో, అమెరికా న్యూయార్క్లో ఐక్యరాజ్య సమితి ముందు ఈయన ధర్నా చేసో లేకపోతే ప్రెస్ మీట్ పెట్టో ఆ రకంగా ఆ ఇష్యూను సభ ఇది చేయాలి, అరేంజ్ చేయాలి.
మాట్లాడుకోవచ్చు, రేజ్ చేయాలి.
లేదంటే అరబ్ లీగ్ దేశాలు ఉన్నాయి, ఆ లీ ముస్లిం దేశాలు ఉన్నాయి, ఆ దేశాల ముందు అక్కడ పోయి వాళ్ళతో ఈయన ఏదన్నా రాయబారం నడిపించి ఇది చేసి ఇది అన్యాయం జరుగుతుంది ఏదన్నది చెయ్యాలి.
అవును
ఆయనకు ఒకటి పాలస్తీనా అనే ఒకటి కనిపించింది. పాలస్తీనా కంటే ముందు కూడా ఉక్రెయిన్ రష్యా యుద్ధం నడుస్తుంది. ఆయన మానవ ఒకవేళ మానవతావాది అనుకుంటే ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో ఉక్రెయిన్ తరఫున ఈయన పార్టిసిపేట్ అయిపోయి యుద్ధము పరిసమాప్తి చేయడానికి ఈయన చేయాలి, మాట్లాడాలి.
అవును మాట్లాడాల్సి ఉంది.
ఈయన ఒక చిన్న పిల్లగాడు అవివేకిలాగా ఏదైతుందో అది పార్లమెంట్లో మాట్లాడడం అంటే ఆయన మ్యాలే ఆయన మైండ్ బ్యాలెన్స్ అవుట్ అయిందా, సైకలాజికల్గా ఏమన్నా ప్రాబ్లం ఉందా అది అన్న దాని మీద కూడా చూసుకోవాలి. ఇక్కడ పార్లమెంట్లో ఖచ్చితంగా రాజ్యసభ లోక్సభలో ఏదైతుందో ప్రివిలేజ్ కమిటీ సభకు భంగం వాటిల్లింది. సభలో భంగము వాటిల్లడానికి ఒక అది అసంబద్ధమైన దేశానికి సంబంధించిన కానీ విషయాలను అక్కడ ప్రస్తావించి జై అని జై కొట్టడం అనేది ఇక్కడ ఒక భారతదేశ పౌరుని యొక్క బాధ్యత కాదు.
అవును
కాబట్టి ఖచ్చితంగా దీని మీద పార్లమెంట్ కానీ, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ, లోక్సభ స్పీకర్ కానీ సీరియస్గా తీసుకోవాలి ఇటువంటి విషయం.
అవును.
ఇంత
అంటే ఇక్కడ ఎన్నికల్లో జరిగినప్పుడు పోటాపోటీగా జరిగింది మొత్తం. హైదరాబాద్ పాత బస్తీ అంటే ఎవరు గెలుస్తారు అన్న ఉత్కంఠ అయితే మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదనే ఉంది.
హైదరాబాద్ దాని మీద నడిచింది.
అంటే ఇప్పుడు నేను గెలిచా అన్న ఆ పొగరుతో కావచ్చు లేదా గర్వంతో కావచ్చు అలా మాట్లాడి ఉంటారా?
ఇక్కడ ఆయన గర్వము పొగరు ఆయన వ్యక్తిగతంగా ఏమున్నదన్నా కూడా ఆయనే మైండ్ కంట్రోల్లో పెట్టుకోవాలి. పార్లమెంట్లో నియమ నిబంధనలు ఏంది, లోక్సభ పార్లమెంటరీ అఫేర్స్లా దాని నియమ నిబంధనలు ఏంది, దానికి లోబడి ఉండాలి. ఈయన కొత్తగా పార్లమెంట్లో వచ్చి ఈ రకంగా చేసిన లేదు కదా, ఎప్పటి నుంచో దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఆయన పార్లమెంటు పార్లమెంటు లోక్సభ సభ్యునిగా అదే హైదరాబాద్ కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ప్రాతినిధ్యం వహించడం తప్ప జరుగుతుంది.
అవును, పార్లమెంటరీ అనుభవం ఉంది. అవును
కాబట్టి ఆయన దాని మీద ఆ రకంగా స్పందించడం చాలా పెద్ద తప్పది. దాని మీద దేశం కూడా ఏదైతుందో చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. పాలస్తీనాకు భారతదేశానికి లింక్ ఏమున్నది, ఏం లేదు కదా.
అవును
పాలస్తీనాకు భారతదేశం కూడా గతంలో సప్లై ఏదైతే ఏదైతే దాని మద్దతు ఇవ్వడం జరిగింది. ఇందిరాగాంధీ జమాన్లో యాసర్ అరాఫత్, మీరు పుట్టినో లేదా, యాసర్ అరాఫత్ ఏదైతే ఉందో పాలస్తీనా అధ్యక్షుడు పాలస్తీనాకి ఇది చేయడానికి ఆ యాసర్ అరాఫత్ కూడా భారతదేశం రావడం జరిగింది, ఆయనకు మద్దతు తెలపడం జరిగింది. ఇవన్నీ ఇందిరాగాంధీ పీరియడ్ల తర్వాత తదనంతరం జరగడం జరిగిన విషయాలు ఉన్నాయి.
ఓకే.
అటువంటి అప్పుడు పాలస్తీనాలో ఇవాళ జరుగుతుంది నరమేధం జరుగుతున్నది, ఏదున్నా ఇజ్రాయిల్కు పాలస్తీనాకు ఉన్నది, దాని మీద కారణాలు ఏంది దాని మీద విశ్లేషించి ఈయనకు అంతలా ఒకవేళ ఇది ఉంటే సమైక్య ప్రపంచం మొత్తంలో మిగతా దేశాల దగ్గర దేశాధినేతలను పోయి టర్కీ కానీ, ఈజిప్ట్ కానీ, సౌదీ కానీ, యుఏఈ కానీ ము- ము- ముస్లిం దేశాలు ఉన్నాయి కదా, ఒక ఆ- ఆ దేశాధినేతలతో ఈయన కలిసి ఒకవేళ నాకు అంత ప్రేమ ఉంటే అక్కడ ఈయన ఇది చేయాలి, అంతేగాని ఇదో కార్యకర్తలాగా జై పాలస్తీనా అనడము చాలా పెద్ద తప్పది, సీరియస్ ఇష్యూ ఉంటుంది అది.
అవును.
ఇది ఎందుకంటే ఒక విధమైన మత విద్వేషాలను రెచ్చగొట్టడు, అదొకటి. ఇంకొకటి ఆయన బయట దేశం గురించి మాట్లాడడానికి పార్లమెంట్ ఏదైతే సెక్యులరిజం ఉన్నా కూడా మన దేశం విడిపోయిందే మత విభజన మీద.
అవును.
హిందువులకు భారతదేశము, పాకిస్తాన్కి ఏదే అది, ముస్లింలకు ఈస్ట్ పాకిస్తాన్ వెస్ట్ పాకిస్తాన్ అంటే ఇప్పుడు తదనంతరం బంగ్లాదేశ్ అయింది.
అవును.
ఆ ఆ రకంగా ఈయన ఖచ్చితంగా దానికి పార్లమెంటు ని- నియమ నిబంధనలకు లోబడి ఈయన మీదే చర్య తీసుకోవాలి. ఎందుకైతే ఉందో ఇది ఒక విధమైన రెచ్చగొట్టే విధానము, దేశ ద్రోహానికి మిగతా వాళ్లకు మద్దతు ఇచ్చి అల్లజల్లు జరగడానికి అల్లకల్లోలాలకు ఏదైతే ఉందో మూల బీజం వేయడం జరుగుతుంది.
అవును.
కాబట్టి ఖచ్చితంగా ఆయన అట్లా చెప్పడం తప్పు. దాని మీద పార్లమెంటు కానీ, రాష్ట్రపతి కానీ, న్యాయ విభాగం కానీ, పార్లమెంట్ అఫేర్స్ మినిస్టర్ కానీ, ఈయన స్పీకర్ కానీ ఈయన మీద చట్టపరమైన చర్యలకు ఏదైతే ఉందో తీసుకోవాలి.
తీసుకుంటారు.
చర్యలకు ఖచ్చితంగా పో- ఏదైతే ఉందో పూ- పూనుకోవాలి, చర్యలకు పూనుకొని చర్యలు తీసుకోవాలి. లేకపోతే తదనంతరం ఏమవుతుందో ఈ రకంగా చాలా భయంకరమైన విషయాలు ఉంటాయి కదా. అందుకోసము ఆయన మాట్లాడడం చాలా పెద్ద తప్పది. నమస్తే.
ధన్యవాదాలు.
నమస్తే.